ఒకటెనక ఒకటి ఒకటెనక ఒకటి వరుస పెట్టి బ్రిడ్జీలు కట్టి రిబ్బన్ కటింగ్లు చేస్తున్నా పట్నంలో ట్రాఫిక్ మాత్రం తక్కువైతలేదు. బ్రేకు క్లచ్ గేరు మార్చి మార్చి కాళ్ళు చేతులు నొప్పులు పుడుతున్నాయి. పొద్దుగల ఆఫీసులకు పోయే టైము, పొద్దుముకి ఆఫీసులు వదిలే టైంలోనైతే ఇక చెప్పనే చెప్పొద్దు. అందుకే పైసలైతే మా పట్నంలో ఇగిన్ని బ్రిడ్జీలు కట్టే కార్యం ముంగటేసుకున్నది సర్కారు అన్నట్టు పట్నం పబ్లిక్ కు దిల్ ఖుష్ అయ్యే ముచ్చటోడు పట్టుకొచ్చిన చూద్దాం పారు.
నయాపూల్, పురానాపూల్, చార్మినార్, మదీనా, హైకోర్టు, పేట్ల బుర్జు, బహదూర్పుర చౌరాస్తా గిట్ల చెప్పుకుంటూ పోతే మహాత్మా గాంధీ బస్ స్టాండ్కి వెళ్ళి ఆరాంఘర్ దాకా తిప్పి కొడితే పది కిలోమీటర్లు ఉండదు. దానికి గంట టైం పడుతుంది. పండగలు పబ్బాలు అప్పుడు ఇంగింత ఎక్కువనే ఉంటది పర్సాను. పాత బస్తీలో ఒక్క బ్రిడ్జి కడితే మంచిగా ఉంటదని శానొద్దుల సంధి అందరు అనుకుంటారు. ఇక అట్లిట్లా ఇన్నొద్దులకు ఆ కాయిసి తీరింది. జూ పార్క్ కానుంచి ఆరాంఘర్ చౌరాస్తా దాకా ఏక్సే ఏక్ బ్రిడ్జి కట్టిండ్రు సర్కారు వాళ్ళు. నాలుగు కిలోమీటర్ల పొడవుతోని ఆరు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు చేసి జోర్దార్ కట్టిండ్రు. హైదరాబాద్ రైజింగ్ అనే పేరు మీద పట్నం పబ్లిక్ ను మస్తు దిల్కుష్ చేసే పనులు చాలు చేసిండ్రు. మీరాలం, మియాపూరు, ఫతేనగర్ తోని కలిపి మొత్తం ఆరు జాగాల గలీజు నీళ్లను మంచిగా చేసే ప్లాంట్లు చాలు చేసిండ్రు. నూట యాభై కోట్లతోని జిహెచ్ఎంసీని అందంగా తయారు చేసేటందుకు కొత్త పనులకు శంకుబండలు పాతిండ్రు. కేబీఆర్ పార్కు చుట్టూ ఆరు జంక్షన్లతోని బ్రిడ్జి కడతారట. ఐదు వేల తొమ్మిది వందల నలభై రెండు కోట్లతోని పనులు చేస్తారట. గిట్ల ఒక్కొక్కటి కాదు, పట్నంలో పతార పెంచుకొని ఇంకే చెయ్యి పార్టీ వాళ్ళు గట్టిగానే తిప్పలబడతాండ్రు.
బీఆర్ఎస్ వాళ్ళు ఏది చెప్పరు, బీజేపీ వాళ్ళు ఏది ఇయ్యరు. మనం ఏది చెయ్యబోయినా మేము అడ్డుకుంటామని ఇద్దరు గూడు పుటాన్ని చేసి అలై బలై చేసుకొని చీకట్లో కూడా పొద్దుటి పూట ఒకడు మేము పోయి పండుకుంటాం మూసీలని అంటారు. అందుకే ఈరోజు ఈ వేదిక మీద నుంచి మీరు మీ ప్రతిపాదనలు పంపండి. నేను మా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, శ్రీధర్ బాబు గారికి, పొన్నం గారికి, ఈ ముగ్గురితోని నేను ఒక మంత్రివర్గ ఉపసంఘం వేస్తున్న ఈ వేదిక మీద నుంచి మీడియా మిత్రులారా రాసుకోండి. అఖిలపక్ష సమావేశాన్ని మా ఉప ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేస్తాం. బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళ పాలసీ డాక్యుమెంట్ తీసుకొచ్చి చర్చించండి. బీజేపీ కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా మీరు ఏం పాలసీ నగరాన్ని అభివృద్ధి చేయడానికి తెలంగాణ నిధులకు తీసుకొస్తారో అఖిలపక్ష సమావేశాన్ని ఈ వేదిక మీద నుంచి మా ఉప ముఖ్యమంత్రి గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. మిమ్మల్ని అఫీషియల్లీ క్యాబినెట్ సబ్ కమిటీ కింద క్యాబినెట్ సబ్ కమిటీ మినిస్టర్స్ గా వీరి ముగ్గురిని నేను నియమిస్తున్న వేదిక మీద నుంచి నేను ఆదేశాలు ఇస్తున్నా చీఫ్ సెక్రటరీ గారికి.
అంతేకాదు, ఇప్పటికే పట్నంలో కట్టిన బ్రిడ్జిలన్నిటి మీద అందమైన బొమ్మలు వేసిండ్రు. తీరొక్క తీర్ల రంగురంగుల బొమ్మలతోని బ్రిడ్జీలన్నీ శకశక మెరుస్తున్నాయి. గిట్లనే సర్కారు ఆఫీసులు అన్ని నీటుగా చేస్తారట. మున్సిపాలిటీ కార్మికుల కొరకు ఆరోగ్య శిబిరాలు తెరుస్తారట. సాఫ్ సఫాయి అన్నలకు పీపీఈ కిట్లు, కొత్త పని సామాన్లు ఇస్తారట. పట్నం అంతా అందంగా తీర్చిదిద్దాలే, తీరొక్క తీర్ల చేయాలి అన్నట్టు చూస్తారట సర్కారోళ్ళు. మంచి ముచ్చట్నే కదా అనుకుంటారు పబ్లిక్.